ప్రస్తుతానికి ఆ వాహనంలో కూడా ఎవరు లేరు.
ఖాళీ వెహికల్ అయితే వెళ్తుంది.
Allu Arjun మధ్యలో అడ్డుకుంటారని చూసి Allu Arjun బయటకు వచ్చినటువంటి దృశ్యాలు చూడొచ్చు.
Allu Arjun వచ్చిన మనం ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం.
ఆయన అభివాదం చేస్తూ ఆయన మళ్ళీ ఆయన వాహనం ఎక్కుతున్నటువంటి పరిస్థితి.
ఆయన దండం పెడుతున్నారు, ఆయన అభివాదం చేసి వెళ్తున్నాడు, కారు ఎక్కుతున్నారు. తన Allu Arjun వైపు స్నేహారెడ్డి మాత్రం బ్లాక్ డ్రెస్ వేసుకుని వెనకాల అల్లు అరవింద్ తో కూడా మాట్లాడుతున్నారు.
0555 వాహనంలో ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి వెళ్ళబోతున్నారు. Allu Arjun తో పాటు వాళ్ళ అల్లు అల్లు అరవింద్ కూడా ఉన్నారు.
అల్లు అరవింద్
అల్లు అరవింద్ తో మాట్లాడుతున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు.
దాంతో పాటు Allu Arjun వాళ్ళ మామ ఆయన కూడా కిందకి వస్తే ఆయన కూడా వేరే వెహికల్ లో ఇక్కడ నుంచి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు.
మరోవైపు Allu Arjun మామ వస్తున్నారు. ఆయన ఇక కాసేపట్లోనే అంటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకోబోతున్నారు.
ఎక్కడ మనకు బన్నీ వాసు ఉన్నారు, అల్లు అరవింద్ ఉన్నారు, అల్లు అర్హ కూడా మనకు ఫ్రేమ్ లో క్లియర్ గా కనబడుతుంది.
చూడొచ్చు, ఒకవైపు Allu Arjun సతీమణి, మరోవైపు Allu Arjun కూతురు కూడా.
సో Allu Arjun వెహికల్ ఎక్కాడు. సో తనతో పాటు అల్లు అరవింద్ కూడా వస్తున్నారు వెహికల్ లో.
ఈ రోజు కూడా క్లీన్ సీన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ రోజు Allu Arjun తన సతీమణికి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆయన ఇక్కడికి బయలుదేరబోతున్నారు.
అదే వెహికల్ లో బన్నీ వాసు కూడా బయలుదేరుతున్నారు. మనకు చాలా క్లియర్ గా చూస్తున్నాము.
0555 వాహనం నుంచి Allu Arjun ఇప్పుడే ఆ వాహనంలో ఎక్కి కూర్చున్నారు.
సో విచారణకి Allu Arjun హాజరవుతున్నాడు.
ఒక వాహనంలో 545 వెహికల్లో Allu Arjun తండ్రి ముందున్నారు.
చాలా క్లియర్ గా ఇప్పటికే భారీ భద్రత మధ్య ఇప్పుడు ఆయన హాజరవుతున్నటువంటి విజువల్ మనం క్లియర్ గా చూస్తున్నాం.
మరో వాహనంలో Allu Arjun ఉన్నారు.
ఆయన కారులో కూర్చున్నారు.
ఈ వాహనంలోనే Allu Arjun బయలుదేరుతున్నారు.
నిమిషాలు ఆయన బయటకు వస్తున్నారు.
ఇక Allu Arjun ఖచ్చితంగా చిక్కడపల్లి పోలీసుల విచారణకు హాజరవుతున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
దాదాపు Allu Arjun సంబంధించినటువంటి మూడు వెహికల్స్ ని కూడా ఏర్పాటు చేశారు.
ఇంతకుముందు వరకు కూడా మనం చెప్పుకున్నాం Allu Arjun హాజరవుతారా లేదా అనేది ఒక సస్పెన్షన్ ఉంది అని అనుకున్నాం.
ఇన్నోవా తర్వాత Allu Arjun సంబంధించిన వ్యక్తిగత వాహనం BMW అది ఇప్పుడు బయలుదేరుతుంది.
కానీ ఆ సస్పెన్షన్ విడిపోయింది. Allu Arjun తన నివాసం నుంచి బయలుదేరారు.
సో గేట్ దగ్గరికి వస్తుంది. ఇప్పుడు Allu Arjun అత్యంత
కాసేపట్లోనే ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకోబోతున్నారు. 10:34 ఆయన 0555 వెహికల్ నుంచి బయలుదేరారు.
సమీపానికి వచ్చింది వెహికల్. సో బయలుదేరుతున్నారు. చాలా ఎక్స్క్లూజివ్ గా
చూడొచ్చు, మనం ఎక్స్క్లూజివ్ గా విజువల్స్ లో చూస్తున్నాం.
సో
ఆయన Allu Arjun తో పాటు మనకు ఈ వాహనంలో ఉన్నారు.
కూర్చున్నారు Allu Arjun ఎదురుగా అటు బన్నీ వాసు కూర్చున్నారు, Allu Arjun పక్కన అల్లు అరవింద్ కూర్చున్నారు. సో వెహికల్ ఇక్కడ నుంచి ఆ బయలుదేరుతున్నారు.